హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో గోంగూర చట్నీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ గోంగూర చట్నీని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలని ఇలా తుంచి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వేయించుకునేటప్పుడు పైకి చిందకుండా ఉంటాయండి. కాస్త వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం నూనెని వేస్తున్నాను. అంతా కూడా ఒకసారి ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ధనియాలు వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం మాత్రమే మెంతులని, నెక్స్ట్ కొంచెం జీలకర్రని వేసి అంతా కూడా ఇలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. వీటితో పాటే కొంచెం కరివేపాకు కూడా వేశాను. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా మాడకుండా నిదానంగా చక్కగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి సరిగా వేగితేనే చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టాను. నెక్స్ట్ మళ్ళీ అదే పాత్రలోకి ముందుగానే నీట్గా శుభ్రం చేసుకున్న గోంగూరను వేసేయాలి. ఇలా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 10 నిమిషాలు ఉడికించిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. మూత పెట్టకుండా ఇప్పుడు మరో 5-6 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. గోంగూర చట్నీ ఎప్పుడు చేసినా కానీ టేస్టీగా రావాలి అంటే మనం తీసుకునే పచ్చిమిరపకాయలని, ధనియాలని, జీలకర్రని, మెంతులని అన్నిటినీ కూడా మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, గోంగూరని ఇలా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని ఇలా వేసేసాను. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలని, రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ కొంచెం పసుపును కూడా వేస్తున్నాను. ఇలా వేసేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసేసి ఒకసారి కలిపి నెక్స్ట్ ముందుగా ఉడికించి పక్కన పెట్టిన గోంగూరను కూడా వేసి ఒక 2-3 సార్లు బ్లెండ్ చేయాలి. మరీ ఎక్కువగా మిక్సీ పట్టకూడదండి. మరీ ఎక్కువగా మిక్సీ పట్టినా అంత టేస్ట్ ఉండదు. గోంగూర తీసుకునేటప్పుడే ఒక గుప్పెడు ఉల్లిపాయ ముక్కల్ని కూడా తీసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కట్ చేసి తీసుకొని 1-2 సార్లు బ్లెండ్ చేసేసి ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టడం కోసం స్టవ్ మీద ముందుగా గోంగూర ఉడికించిన పాత్రలోకే తగినంత నూనెని తీసుకోవాలి. నూనె వేడైన తర్వాత తాలింపు గింజల్ని వేస్తున్నాను. నెక్స్ట్ కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని ఎర్రమిరపకాయలని, కొంచెం కరివేపాకును కూడా వేసి లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. పోపు చక్కగా వేగితేనే చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపి ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టిన చట్నీని కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. చూశారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా గోంగూర చట్నీ ప్రిపేర్ అయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. వేడివేడి అన్నంలో కొంచెం చట్నీ వేసుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా గోంగూర చట్నీ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.